దేవునికి స్తోత్రములు. దేవుని బిడ్డలారా, అంతా క్షేమంగా ఉన్నారండి. ప్రతిరోజు ప్రభువారు చక్కటి వాగ్దానాల ద్వారా మనతో మాట్లాడి మనల్ని ఎంతగానో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ఆయనకే మహిమ. అంతా క్షేమంగా ఉన్నారండి. ఈరోజు దేవుని వాగ్దానం ద్వితీయోపదేశకాండము 7:14. సమస్త జనముల కంటే ఎక్కువగా నీవు ఆశీర్వదింపబడుదువు. దేవుడి గొప్ప వాగ్దానం మన జీవితాల్లో నెరవేర్చునుగాక. ఎంత గొప్ప దేవుడో చూడండి. దేవుని బిడ్డగా మనము జీవిస్తూ ఉన్నప్పుడు సమస్త జనముల కంటే ఎక్కువగా ప్రభువారు నిన్ను ఆశీర్వదించబోతున్నారంట, నిన్ను దీవించబోతున్నారు. ఎందుకంటే నీవు ఆయన బిడ్డవు కనుక, ఆయనను ప్రేమిస్తున్నావు కాబట్టి, ఆయన పరిశుద్ధమైన నామములో నమ్మకత్వాన్ని కలిగి ఉన్నావు కాబట్టి, శ్రమల యందు బాధల యందు కూడా నిరీక్షణ కలిగి క్రీస్తు వారి కొరకు ఎదురు చూస్తున్నావు కాబట్టి ప్రభు నిన్ను ఎంతగానో ఆశీర్వదించడానికి ఇష్టపడుతున్నారు. దేవుని నీవు ప్రేమిస్తున్నావా? దేవుని బిడ్డ, శ్రమలు బాధలు వచ్చినప్పుడు కృంగిపోతున్నావా? అశాంతిలో నీవు వేదన పడుతున్నావేమో. అయితే నీ ప్రభు నిన్ను హెచ్చించే దేవుడు, ఆశీర్వదించి సమస్త జనముల కంటే ఎక్కువగా నిన్ను ఎందుకు ఆశీర్వదించాలనుకుంటున్నారు? ఎందుకు నిన్ను ఆయన ఇంత ప్రేమిస్తున్నారు? మంచి స్నేహితుడు మన ప్రభు. నిన్ను ప్రేమిస్తున్న దేవుణ్ణి నువ్వు ప్రేమిస్తున్నావా? ప్రియ సహోదరి సహోదర, దేవుని బిడ్డగా మనమన్నప్పుడు మన దేవుడు మన జీవితాలని ఆయన చేతుల్లో పెట్టుకుని ఎంతగానో వృద్ధి పొందించే దేవుడు. నిజంగా ఆయన సన్నిధిలో నీవు విశ్వాసం కలిగి ఉంటే ఎన్ని కష్టాలు వచ్చినా విడుదలైపోతాయి, ఎన్ని బాధలు వచ్చినా విడుదలైపోతాయి. నీ జీవితాన్ని ప్రభు వారి చేతుల్లో పెట్టుకో. ప్రియ సహోదరి సహోదర, విశ్వాసాన్ని కాపాడుకో. బిడ్డలేరా, వ్యాధి బాధల, సమస్యల, రుణాల, ఏ సమస్యల చేత కృంగిపోయినా నీ దేవుడు నిన్ను వాటి నుంచి విడిపించి అందరికంటే హెచ్చులో నిన్ను ఆశీర్వదించబోతున్నారు. ఏ ఒక్కరు భయపడకండి. ప్రార్థించుకుందాం. ప్రేమ నమ్మకమైన మా యేసే గొప్ప దేవ, పగటికి పగలు రాత్రికి రాత్రి మమ్మల్ని కాపాడుచున్న ఎంత గొప్ప దేవుడు, నువ్వు ఇచ్చిన గొప్ప వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాలం మా ప్రార్థన అంగీకరించండి అయ్యా. ప్రతి బిడ్డలకున్న కష్టాలు యేసునామములో విడుదల కలుగునుగాక. అలాగే మా తండ్రి, మా దేశాన్ని, దేశ నాయకులను కాపాడండి, సర్వ ప్రజలను కాపాడండి. సమస్త జనముల కంటే చేస్తానని వాగ్దానం చేసిన మహాదేవుడా, నీకు అసాధ్యమే లేదు. నీ నామం గొప్ప చేసుకుని సాతానికి సిగ్గు నాశనం, నీకు మహిమ, మాకు ఆశీర్వాదం ఇమ్మని శక్తి గలేసైనామని అడుగుచున్నాను తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలండి. మా కొరకు, పరిచర్య కొరకు అందరూ ప్రార్థించండి. ప్రభువారు మిమ్మలను, మీ బిడ్డలు, మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.